నేడు బీసీ రిజర్వేషన్లపై సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించనున్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమావేశం జరగనుంది. అందుబాటులో ఉన్న మంత్రులతో సీఎం రేవంత్ భేటీ కానున్నారు. సమీక్షకి డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొన్నం తదితరులు హాజరు కానున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు గడువు దగ్గర పడుతున్న నేపథ్యంలో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. న్యాయ నిపుణులను కూడా సమావేశానికి ప్రభుత్వం పిలిచింది. సెప్టెంబర్ ముప్పైలోగా తప్పనిసరిగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సి ఉండగా రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని హైకోర్టు ఆదేశించిన విషయం మనకు తెలిసిందే. గత కొంతకాలంగా గ్రామ పంచాయతీలు, మండల, జిల్లా పరిషత్ స్థానాలకు ఎన్నికలు జరగకపోవడంపై ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశంపై ఆరుగురు మాజీ సర్పంచులు హైకోర్టును ఆశ్రయించారు. వారు దాఖలు చేసిన పిటిషన్ను విచారించిన అనంతరం హైకోర్టు ఈ తీర్పును వెల్లడించింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
ఎస్ భవానీ, బీసీ రిజర్వేషన్ కి సంబంధించి ఆల్రెడీ మొన్న గవర్నర్ ఆమోదం అయితే వచ్చింది. కానీ అటు ప్రభుత్వం కూడా దీనికి సంబంధించేటువంటి ఇంకా నిర్ణయం కూడా ఫైనల్ చేయనట్టుగా ఉంది. అయితే దీనికి సంబంధించి ఈ రోజు కమాండ్ కంట్రోల్ అటు సీఎం రేవంత్ రెడ్డి ఆధీనంలో అయితే ఈ రోజు దీనికి సంబంధించి సమావేశం ఉండనున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దాంతో పాటు అందుబాటులో ఉన్న మంత్రులతో కూడా రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి ఈ రోజు మీటింగ్ అరేంజ్ చేసే విధంగా అయితే తెలుస్తుంది. అయితే ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు అటు ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క, అదే విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆ అదే సీత సీతక్క, అదే విధంగా పొన్నం ప్రభాకర్ వీళ్ళందరితో కూడా చర్చించే ప్రాయంగా ఈ రోజు ఐదు గంటలకైతే వాళ్ళు మీటింగ్ పెట్ట మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అయితే కంప్లీట్ గా అయితే బీసీ రిజర్వేషన్ సమావేశం గురించి ఇదంతా ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దానికి సంబంధించి కంప్లీట్ గా ఈ సమీక్షలో కూడా అటు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పట్ల బీసీలకు ఎంత పర్సెంట్ వర్తిస్తుంది, అందులో మైనార్టీ ఎంత పర్సెంట్ ఉంటుంది అన్న దానిపైన కూడా అటు దానిపైన డిస్కస్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి అటు కేసీ అటు రేవంత్ రెడ్డితో పాటు బీసీ సంఘానికి సంబంధించిన నాయకులు కూడా అటెండ్ అయ్యే విధంగా అయితే తెలుస్తుంది. వాళ్ళకి ఇప్పటివరకు అయితే ఎటువంటి ఇన్విటేషన్ వెళ్ళలేదు. ఎందుకంటే ఆల్రెడీ గత నాలుగు రోజుల నుంచి చూసుకున్నట్టయితే అంతా ఇందులో బీసీ నాయకులకు సపరేట్ గా కొత్త కొత్త పార్టీలు కూడా వస్తున్నాయి. అయితే అటు తీన్మార్ మల్లన్న పెట్టిన కొత్త పార్టీ కావచ్చు, అదే విధంగా కవిత సపోర్ట్ చేసిన బీసీలకు సపోర్ట్ చేసిన పద్ధతి కావచ్చు, ఇవన్నిటి పైన కూడా అటు ఈరోజు సమీక్ష మాట సమీక్ష ఉండేలాగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అటు మినిస్టర్ ప్రజెంట్ గా ఉన్న మినిస్టర్ల దగ్గర నుంచి, అంటే వాళ్ళ నియోజక నియోజకవర్గం నుంచి వాళ్ళ దగ్గర ఉన్న బీసీ నాయకుల దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది, అంటే దీనిపైన ఎలాంటి సమీక్ష చేయాలి, అయితే ఇచ్చే రిజర్వేషన్ లో ఎలాంటి వాళ్ళకి హక్కులు కల్పించాలన్న దానిపైన ఈరోజు మాట్లాడే సమావేశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి రానున్న అంటే సెప్టెంబర్ అంటే ఈ నెల ఆ రానున్న ముప్పై తారీఖులోగా తప్పనిసరిగా స్థానిక ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ లోపే దీనికి సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పైన కంప్లీట్ గా ఒక సమావేశం అయితే ముది ముగించుకున్నట్టయితే ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లలో కనుక స్థానిక ఎలక్షన్లలో కనుక వాళ్ళకు కూడా ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుందన్న నేపథ్యంలోనే కొద్దిగా స్పీడప్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అటు గ్రామ పంచాయతీలు కానివ్వండి, మండలాలు, అదేవిధంగా జిల్లా పరిషత్ స్థానాలలో ఎన్నికలు జరగకపోవడం అంటే జరిగే దానిపైన ఇదంతా కూడా చర్చించే విధంగా అయితే అందులో బీసీలకు ఎంత పర్సెంట్ ఇవ్వాలన్న దానిపైన అయితే చర్చిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే వాళ్ళకి దీనికి సంబంధించి అటు ఇదే అంశం పైన మాజీ సర్పంచ్లు హైకోర్టుని కూడా గతంలో ఆశ్రయించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి పెండింగ్ బిల్లులు ఉండడం జరిగింది. సో అందులో పెండింగ్ బిల్లు ఇప్పటికీ వాళ్ళకి క్లియర్ అవ్వలేదు కాబట్టి ఈసారి సర్పంచ్ నామినేషన్ ఎవరెవరు వేస్తారు, అందులో బీసీ నాయకులు ఎంత ఎంతమంది ఉంటారన్న దానిపైన అయితే ఈరోజు చర్చించే విధంగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఈరోజు సాయంత్రం ఐదు గంటలకైతే కమాండ్ కంట్రోల్ లోని ఫిఫ్త్ ఫ్లోర్ లో అయితే అటు సీఎం రేవంత్ రెడ్డి అయితే సమావేశం కానున్నట్టుగా అయితే తెలుస్తుంది. Bhavani.
Right, thank you Bharat.